చెందిన అప్పులు, కార్పొరేషన్లకు చెందిన లోన్లు, చెల్లించాల్సినవన్నీ కలుపుకుంటే పది లక్షల కోట్ల అప్పుల భారం ఆంధ్ర రాష్ట్రం మీద ఉంది. మరి ఇంత అప్పులు చేశారే, ఇన్ని డబ్బులు తెచ్చారే, మరి రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగిందా అని భూతద్దం పెట్టి చూసినా ఎక్కడా కనిపించదు. మరి మనకుందా స్పెషల్ స్టేటస్? ఎందుకు లేదు స్పెషల్ స్టేటస్? ఎందుకంటే పాలకులు స్పెషల్ స్టేటస్ తేవడంలో విఫలమయ్యారు, వాళ్ళకు చేత కాలేదు కాబట్టి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాల కోసం ఇవ్వాలి అంటే బీజేపీ పార్టీ ఏమంది? పది సంవత్సరాలు ఇవ్వాలి అని ఎలక్షన్లలో ఊదరగొట్టారు. పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని. ఇక చంద్రబాబు గారు అయితే పదహైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడాడు. ఇదే చెప్పాడు, పదహైదు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి, అందుకే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. వాళ్ళ కే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టీడీపీ టీడీపీ నాయకులు. ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు. చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు. ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు. జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు. నిరాహార దీక్షలు కూడా చేశారు.
Telugu నాట రాజకీయాల్లో కామెడీ పీసులు number one K A Paul, number two P K, number three ఇప్పుడు Y S SHARMILA. వీరు మేము గెలిచేస్తున్నాం, సీఎంలు అయిపోతున్నాం అన్నట్లు ప్రవర్తిస్తారు. ఇంతకీ ఏ రాష్ట్రానికి అంటారా? పాపం కేసీఆర్ గెలిస్తే తెలంగాణకు సీఎం అవుతాను అనుకుంటాడు, సిబిఎన్ గెలిస్తే ఆంధ్రాకి సీఎంని అవుతాను అనుకుంటాడు. కానీ వీరున్నారే త్రీ ఇడియట్స్, వీరు మాత్రం రెండు రాష్ట్రాలకి సీఎంలే వీళ్ళు. ఇక షర్మిల తన వైవాహిక జీవితంలో తప్పటడుగు వేసింది, రాజకీయ జీవితంలో కూడా తప్పటడుగులు వేస్తా ఉంది. నేను ఇక్కడే చదివాను, ఇక్కడే బిడ్డను కన్నాను, ఇక్కడే కొడుకును కన్నాను, ఇక్కడే ఉంటాను, నా జీవితం తెలంగాణతోనే ముడిపడి ఉంది, ఇది నా మెట్టినిల్లు, నేను పాలేరులోనే ఉంటాను, ఇక్కడే పోటీ చేస్తాను, రాజశేఖర బిడ్డను, మాట తప్పని బిడ్డను అంటూ స్టీరియోలు ప్లే చేసి ప్లే చేసి ప్లే చేసి తుస్సుమని అంతర్ధానమయ్యింది తెలంగాణ నుంచి. ఈ లెవెల్లో మాట తప్పని షర్మిల సూపరే సూపరు. తెలంగాణలోని పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆంధ్రాలో పీసీసీ చీఫ్ ఎలా అయ్యింది? రేపు ఆంధ్రాలో పోటీ చేసి తెలంగాణలో ఎమ్మెల్యే అవుతుందా, సీఎం అవుతుందా?
మొత్తం మీద షర్మిలమ్మ, నీ కుప్పి గంతులతో K A Paul P K రెండు మూడు స్థానాలకు పడిపోయారు పో. ఈ కొత్త గెటప్లో రెండు రాష్ట్రాలకు కూడా అటు K A Paul పీకేలతో పాటు నువ్వు కూడా ఇప్పుడు ఒక కామెడీ పీస్ అయిపోయావు పో. సరేలే, ఈ న్యూ అసైన్మెంట్లో కూడా మీకు ఆల్ the best. Telangana ఆరంగేట్రం అప్పుడు కూడా ఆల్ the best చెప్పాములే.